దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని మహింపరచడానికి ఏమాత్రం కూడా ఆలస్యం చేయక ప్రభువుని ఆరాధిద్దాం. మరి నిన్నటి దినాన పునరుత్థాన ఆదివారపు ఆరాధనలకి అందరూ వెళ్ళారని నమ్ముచున్నాను. ఒకవేళ ఎవరైనా వెళ్ళలేని పరిస్థితి వస్తే మరొక వారంలో ఆరాధన మిస్ అవ్వద్దు. ఒక్కళ్ళుగా వెళ్ళమాకండి. కుటుంబంగా, మీ కుటుంబంగా భార్య భర్త పిల్లలు కలిసి ప్రభువును ఆరాధించడానికి వెళ్ళండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే ఒంటరిగా ఉంటే అపవాది దాడి చేస్తాడు, కుటుంబంగా ఉంటే అపవాది పారిపోతాడు. మంచి దేవుని వాక్యాన్ని చదువుకున్న కీర్తన గ్రంథం 125వ అధ్యాయము ఉదయకాల సమయంలో మొదటి వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నందురు. హృదయం బిడ్డలారా, ఇక్కడ దావీదు గారు భక్తులు ఎలా తన యొక్క ఆత్మీయ జీవితంలో దేవునికును దేవుని నమ్మినటువంటి బిడ్డలు ఉన్నటువంటి పరిస్థితిని చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఏమని చెప్తున్నాడు? యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెనుందురు. అంటే మనము ఎవరైతే దేవుని మీద నమ్మకం పెట్టామో, నాకు ఆ పని జరిగిద్ది, దేవుడు అది చేస్తాడు, నా పక్షాన ఉంటాడు అని ఎవరైతే మనం అనుకుంటామో, ఈ నమ్మకం పెట్టినప్పుడంట కొన్ని సందర్భాల్లో అపవాది పిరికితనాన్ని తీసుకొస్తాడంట. అది జరిగిద్దా, అది అయిద్దా, ఇది అయిద్దా, నువ్వు ప్రార్థన చేసావు కానీ అయిద్దా, దేవుడు వినాలిగా, ఎన్నో విషయాలు కలవరం తీసుకొస్తాడంట. అయితే ఎవరైతే నమ్మిక ఉంచారో అలాంటి కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారు. అంటే వారికి ఎన్ని మాటలు వినపడినా, ఎన్ని పిరికితనపు ఆలోచనలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఇదిగో నేను ఆయన యందు నమ్మిక ఉంచాను కనుక నేను సీయోను కొండ వలె ఉంటాను. కొండ కదిలించబడదు. కొండను కదిలించడం ఎవరి వల్ల కాదు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడిని కదిలించడం కూడా ఎవరి వల్ల కాదు. ఉదాహరణకి అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఇప్పటికే ముసలివాడి అయిపోయావు కదా, నీకు పిల్లలు ఎలా పుడతారు, నీ ఆస్తికి వారసులు ఎవరు అవుతారు అని అనేకమైనటువంటి విషయాలు కళ్ళ ముందుకు వచ్చి ఎన్నో కలవరాలు తెచ్చినప్పుడు అబ్రహాం అంట యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు కనుక కదలక నిత్యము సీయోను కొండవలె ఉన్నాడు. ఆయన విశ్వాసం ఎలా ఉందని పోలిస్తే కొండను కదిలించలేరు కదా, అలాగా ఉంది. అబ్రహాము విశ్వాసం కొండలాగా అయిపోయింది. ఆ కొండను కదిలించడం ఎవరి వల్ల కాల. అందుకనే ఆ నిలిచిన విశ్వాసమే గెలిచింది, ఇస్సాకునిచ్చాడు. అలాగే విశ్వాసం ఉంచామండి అని పై పై చెప్పమాకండి. విశ్వాసం ఉంచామని చాలామంది విశ్వాసం విశ్వాసం అని ఇంటి ఎదురుగా ఈ కొబ్బరికాయలు కట్టి, లేకపోతే ఇంకేదో కలబంద కట్టి ఏవో చేస్తూ ఉంటారు. ఏంటంటే కలిసి రావట్లేదు. కలిసి రాకపోతే నీ విశ్వాసం దేవుని మీద ఉంచు. అవి ఇవి కడితే ఎట్లా అంటే నీ విశ్వాసం నువ్వు కదిలిపోయావు, కొండలాగా లేదు నీ విశ్వాసం. సీయోను కొండ వలె ఉండాలి నీ విశ్వాసం. కదలనివ్వని కొండ వలె ఆ విశ్వాసం ఉంటే ఆశీర్వాదం కూడా అలాగే వస్తుంది. కనుక కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మా విశ్వాసం కూడా కదలనటువంటి కొండలాగా ఉండటానికి సహాయం చేయండి, కృప చూపించండి. ఈ ఉదయం మొదలుకుని రాత్రి వేళ వరకు తోడుగుండి వాతావరణం చల్లబరిచినందుకు వందనాలు, ప్రాణం తెప్పరలు చేసినందుకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి క్షేమం దయచే, తినటానికి కట్టుకోవడానికి సమృద్ధి దయచే, మీరే మహిమాఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామములో ఈ మనవులను అడిగి పొందినాం తండ్రి. ఆమేన్. God bless you.